హరి ఓం. నమస్కారం అండి. Auro Surya శ్రోతలందరికీ స్వాగతం. మనం ఇంతవరకు శ్రీమద్ అరవిందుల "THE MOTHER" అనే ఆంగ్ల పుస్తకానికి తెలుగు అనువాదం కొద్దిగా పరిశీలన దాన్ని కొంచెం మనం పరిశీలిస్తూ అందులో ఉన్న విషయాలను చదువుకుంటున్నాము. అందులో మొన్నటి వరకు చదువుకున్న దానికి కంటిన్యూషన్ ఇప్పుడు నడుస్తుంది. ఏం చెప్తున్నారండి అంటే, నీ భక్తి సమర్పణల వెనుక నీ కోరికలకు, అహంకారిక వాంఛలకు, ప్రాణిక పట్టులకు రక్షణ కలిగించినట్లయితే సత్యమైన ఆకాంక్ష స్థానంలో వీటిని కనుక నిలిపితే, లేదా అదే ఆకాంక్షతో ఎలా అయితే వీటిని నిలిపి వీటిని ఉంచి అదే ఆకాంక్షతో దీన్ని కనుక కలిపితే, దేనండి ఈ ఆ భక్తి సమర్పణల వెనుక ఈ కోరికల వల్ల వచ్చేటువంటి ఆకాంక్షను కూడా కలిపితే, ఓకే, కలిపి కనుక మనం ఇంకా దైవశక్తి మనలోకి తెచ్చుకోవాలి అని ప్రయత్నం చేస్తే వేసి వాటిని దైవశక్తిపై ఆపాదింప చూస్తే నిన్ను రూపాంతరీకరించ దివ్య అనుగ్రహాన్ని ఆవాహన చేయడం నిరర్థకం. అది ఇటువంటి ఆలోచనలు కనుక ఉంటే నువ్వు ట్రాన్స్ఫర్మేషన్, ఓకే, ఆ రూపాంతరణ కోసం నువ్వు దైవాన్ని ప్రార్థించటం అనవసరం. ఎప్పుడండి? నీ వ్యక్తిగతమైనటువంటి కోరికలు కనుక, నీ వ్యక్తిగతమైనటువంటి నీ అహంకారం కనుక ఈ భక్తి సమర్పణల వెనక ఉంటే, అంటే మనని మనం ఎంత చెక్ చేసుకోవాలో చూడండి. భగవంతుడు మనలోకి వచ్చి ఈ మనం ఇప్పుడు పూర్వజన్మలు ఏవో తెలీదు, ఇప్పుడు కనీసం ఒక ఆధ్యాత్మిక చింతన వైపు ఉన్నాం. ఇంతకంటే ముందుకు వెళ్ళడమే ట్రాన్స్ఫర్మేషన్ కదండి. మా శ్రీ అరవిందుడు చెప్పింది అయితే ఆ మానవులు దివ్య మానవులు అవ్వాలి అని. ఓకే, ఆ ప్రయత్నంలో ముందుకు వెళ్ళాలి అనుకుని ఆ ప్రయత్నం కూడా నీ వల్లే జరగాలమ్మా అని దైవాన్ని కనుక మనం ఆహ్వానించాలి అనుకుంటే ఆ భక్తి సమర్పణలకి మన అహంకారాలు కానీ మన ఈ ప్రకృతి సిద్ధమైన ప్రాణికమైనటువంటి కోరికలు కానీ దానికి చేరితే ఈ మనం ఆ భగవంత్ శక్తిని మనలోకి పిలవడం అనవసరం. ఇంకా చెప్తున్నారండి, ఒక భాగంలో పరమసత్యానికి మనం తెరచుకుని ఉండి, అంటే ఉన్మీలులమయ్యి, మరో పక్క ఈ భగవంతుని శక్తికి వ్యతిరేకమైన శక్తులకు ఎప్పుడూ ద్వారాలను తెరుస్తూ ఉంటే కూడా దైవ అనుగ్రహం నీతో ఉండిపోవాలి అని అనుకోవడం వ్యర్థం, ఉపయోగం లేదు. అంటే సజీవ దైవ సన్నిధిని దేవాలయంలో ప్రతిష్ఠించాలి అనుకుంటే దేవాలయాన్ని పరిశుభ్రంగా ఉంచి తీరాలి. ఎక్కడండి దేవాలయం? మనలో. మనలో ఉంచుకోవాలి అనుకుంటే మనలో ఉన్నటువంటి ఆ దేవాలయం అనుకునేటువంటి ఆ భాగం స్వచ్ఛంగా ఉండి తీరాలి, పరిశుభ్రంగా ఉండి తీరాలి. దివ్య శక్తిని కలిగించుకొని పరమసత్యాన్ని కిందకి తీసుకొచ్చి ప్రతిసారి నువ్వు దానికి వెనుచూపుతూ ఉంటే, అంటే ఏంటండి, దివ్యశక్తి ప్రయత్నం మీద తెచ్చుకుని మళ్ళీ ఈ అహంకారమైన వాటికి, ఈ అసత్యమైన వాటికి కనుక వెళ్ళిపోతూ ఉంటే, నీవు ఇదివరకు బహిష్కరించినటువంటి అసత్యాన్ని తిరిగి వెనక్కి పిలుస్తూ ఉంటే జరిగేటువంటి భంగపాటుకు నీవు నిందించవలసింది దైవాన్ని కాదు, దైవ అనుగ్రహాన్ని కాదు. అంటే మనం ఎలా ఆలోచించాలండి? మనం ఓపెన్గానే ఉన్నాము, అన్నీ ఆవిడ చెప్పినట్టే చేస్తున్నాము అనుకుని మనం కొంచెం ప్రయత్నం చేసైనా అటువైపు ఓపెన్ అప్ అయి, అంటే ఉన్మీలనంతో ఉండాలి అని ప్రయత్నం చేస్తున్నప్పుడు దైవానుగ్రహం వచ్చి తీరుతుంది. ఎక్కడైనా దైవానుగ్రహం రావటం లేదు అంటే మనని మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎక్కడో లోపల ఈ కోరిక ఏదో మనలో ఉన్నట్టుగా ఉంది, అందుకోసమే రావటం లేదు అని. ఒకవేళ ఇంకా నీ సంకల్పంలో కపటత్వాన్ని, నీ సమర్పణలో అసంపూర్ణతను నువ్వు నిందించాలి తప్ప దైవానుగ్రహం రాలేదు అని కానీ ఆవిడ పని చేయలేదు అని కానీ అనుకోవడం సరి అయినది కాదు అని చెప్తున్నారు. అంటే ఏంటంటే నీవు పరమసత్యాన్ని పిలుస్తూ ఏది అసత్యమో, ఏది అజ్ఞానమో, ఏది అదివ్యమో దానిని తిరస్కరించి లేదా దానిని పూర్తిగా నిరాకరించటానికి నీలో ఎక్కడా కూడా వైముఖ్యం ఉండకూడదు. దాని కాదు అనడానికి నువ్వు ఎక్కడ వ్యతిరేకంగా ఉండకూడదు. నీవు సదా విరోధ శక్తికి అనుకూలంగా ఉండకుండా ఉండాలి. ఓకే, సదా దానికి సానుకూల స్థితిలో ఉంటావు. దైవ అనుగ్రహం దూరం అవుతుంది. ఎప్పుడైతే ఈ దైవ వ్యతిరేక శక్తులకి, అంటే కొంత భగవంతుడి వైపు ఓపెన్ అప్ అయ్యుండి, ఓకే, ఇంకోవైపు ఇలాగ కనుక విరోధ శక్తికి కనుక నువ్వు ఉన్మీలనమై ఉంటే దైవ అనుగ్రహం నీకు దూరం అవుతుంది. నీలో ఏది దోషమో ఏది అస్పష్ట విషయమో దానిని తెలుసుకొని కనిపెట్టు ముందు అది తెలుసుకుని దానిని నిరాకరించు. అప్పుడే నువ్వు నీలో ఉన్న నిమ్న శక్తులు అనుకోండి, అంటే నీలో ఉండకూడనటువంటి ఈ శక్తులు కానీ దుష్టమైన ఆలోచనలు కానీ వీటిని నువ్వు రూపాంతరీకరించుకొని దివ్య శక్తిని ఎప్పుడు ఆహ్వానించగలుగుతావు. అదండి, అంటే భగవంతుడి విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలో దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది. ఓకే, అందరం కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం, ఆచరించడానికి ప్రయత్నం చేద్దాం. జయతు జయతు భారతం.